సార్ రమణారెడ్డి గారు, మన ఇద్దరం చాలా టాపిక్స్ మీద మాట్లాడాం మెల్బోర్న్లో మన తెలుగు సమాజానికి సంబంధించి. బట్ ఇప్పుడు ఏంటంటే హాట్ టాపిక్ ప్రవస్తి అనే చిన్న పాప, అంటే నాకు చిన్నప్పటి నుంచి ఆ పాప వాళ్ళ అమ్మగారు నాకు తెలుసు, ఆ అమ్మాయి కూడా నాకు తెలుసు. ఇప్పుడు 19 ఏళ్ల పిల్ల ఈ padutha theeyagaకి వెళ్ళి పాడిందిట. తర్వాత కొన్ని కొన్ని కాంట్రవర్సీస్ జరిగాయి, ఆ అమ్మాయికి కొన్ని నచ్చని సంఘటనలు జరిగాయి. ఆ అమ్మాయి ఏమంటుందంటే ఈ షోస్, ఈ రియాలిటీ షోస్ అన్నీ కూడా స్క్రిప్టెడ్ అంటుంది. సో దానికి మీరేమంటారు? మీరు ఒక్కసారి నాకే కాదు ఇప్పుడున్న వీక్షిస్తున్న మన ఇక్కడున్న తెలుగు ప్రజానికానికి, ఎస్పెషల్లీ ఆస్ట్రేలియా నుంచి, యూకే నుంచి, అమెరికా నుంచి ఇండియా పోవాలి, హైదరాబాద్లో పాడాలి, singer అయిపోవాలి, సినిమాల్లో పాడాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇవి 200% స్క్రిప్టెడ్ అండి. ఎందుకంటే వీటిలో శాంక్టిటీ ఎప్పుడో పోయింది. ఇంకా మనం అనకూడదు కానీ బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నప్పుడే ఆ శాంక్టిటీ ఎంతో కొంత పోయింది అనేటువంటి అపవాదు ఉంది ఆ రోజుల్లోనే. కాకపోతే ఆయనకున్న పరిజ్ఞానానికి, ఆయనకున్న వాగ్దాటికి, ఆయనకున్న నాలెడ్జ్కి ఈ ప్రోగ్రామ్ని సస్టైన్ చేశాడు ఆయన, ఎస్పిబి గారు. ఇది 200% స్క్రిప్టెడ్. ఎందుకంటే బయాస్డ్ యాటిట్యూడ్ అనేది మన ఇండియన్ డిఎన్ఏలోనే ఉంది. అన్బయాస్డ్గా టాలెంట్ని ఆదరించే అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు వీళ్ళు కాదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సునీత ఏం singer అండి ఆవిడ? ఆవిడకంటే అద్భుతంగా పాడే సింగర్లు ఉన్నారు అక్కడ. ఈవిడ ఎట్లా పైకి వచ్చింది, ఎట్లా singer అయింది, ఏంటి అనేది ఈ ఫిలిం ఫ్రెటర్నిటీకి తెలీదా? ఆవిడ సింగరా? అట్లానే కీరవాణి ఆయన ఉన్న మహదేవనా, ఎంఎస్ విశ్వనాథనా, ఎవరు అతను? అతను ఎట్లా, అతనికి ఏ బ్యాక్గ్రౌండ్ తోటి అతను పైకి వచ్చాడు, అతను ఏ బ్యాక్గ్రౌండ్తో అతను ముందుకి దూసుకుపోతున్నాడు అని నేను తెలీదా అసలు? తర్వాత మన chandrabose ఏమన్నా వేటూరు సుందరరామమూర్తి, కొసరాజా, నారాయణ రెడ్డి, ఆత్రేయ?
Chandrabose.
కాకపోతే కొన్ని మంచి పాటలు రాశాడు ఆయన, నేనేం అంటలేదు. కానీ ఏంటంటే ఆ జడ్జెస్ చూడండి మీరు ఒకసారి, ఆ జడ్జెస్ ఎవరో కూడా ఒకసారి చూడండి వాళ్ళు. It is 200%. ఆ అమ్మాయి ముఖ్యంగా ఈ పాప ప్రవస్తి ఈ రోజుల్లో ఎవరు, ప్రభా గారు, ఈ రోజుల్లో ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడట్లా.
Correct sir,
ఆ ముందుకొచ్చి మాట్లాడటం అనేది ఎప్పుడో పోయింది.
కరెక్ట్
ముందుకొచ్చి ఇది అన్యాయం, ఇది న్యాయం అని మాట్లాడే తరం ఆ ప్రపంచం ఎప్పుడో కనుమరుగైపోయింది. ఈ రోజుల్లో ఆ చిన్నమ్మాయి తన కెరీర్ని పణంగా పెట్టి, తన జీవితాన్ని పణంగా పెట్టి ఇవాళ ఈ అమ్మాయి బయటకు వచ్చింది.
correct
రాని వాళ్ళు ఎంతమందో తెలుసా మీకు?
కరెక్ట్.
యూకే నుంచి ఒక కుర్రాడు, నేను పేరు చెప్పలేను, పేరు చెప్పను కూడా. ఆ కుర్రాడు
లేదు సార్, లండన్ ఐడల్ ఆదిత్య శివానంద్.
ఆహాహా అతను అనుకుంటాను, వచ్చి పాడి ఏ రకంగా డిస్క్వాలిఫై అయ్యి క్వాలిఫై కాకుండా ఎట్లా వెళ్ళిపోయాడో, మంచి మంచి సింగర్సు ఇట్లా ఎంతోమంది.
పర్వాలేదు.
ఇది 200% స్క్రిప్టెడ్ అండి. ఇది this has to be stopped. ఏంటంటే వీళ్ళు
ఇప్పుడు ప్రజలకి అదే, జనాలకు అదే, ఆ జనం వాంట్స్ that అతి అన్నట్టుగా ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు కదా. మరి మార్పు రావాల్సింది టీవీ ఛానల్స్లోనా జనాలకే?
జనాల్లోనే, ఆబ్వియస్లీ జనాల్లోనే. ఎందుకంటే ఇప్పుడు జనాలు don't care, వాళ్ళు మా అమ్మాయి పాడిందా మా అబ్బాయి పాడారా అనేదే వాళ్ళకి కావాలి. జనానికి don't care. Like ఇప్పుడు ఈ అమ్మాయి రేపొద్దున ఇంకొక 10 రోజుల తర్వాత ఒక్కతే నిలబడుద్ది, అందరు పక్కకు తప్పుకుంటారు, ఎవరు ఉండరు.
కరెక్ట్.
ఇంకా వారం ఆగండి, ఈ అమ్మాయికి ఎగనిస్ట్గా ఎన్ని వీడియోలు వస్తాయో.
బా
ప్రవస్తికి ఎగనిస్ట్గా ఒక 50 వీడియోలు రిలీజ్ చేయిస్తారు.
కరెక్ట్.
ఇదేంటిది ఇది? మనం ఈ రకమైనటువంటి సంగీతం ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కానీ, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, రామకృష్ణ గారు కానీ, మనవాళ్ళు రఫీ సాబ్ కానీ, కిషోర్దా కానీ, ఎవరన్నా కానీ, అసలు ఆ రోజుల్లో మన సంగీతానికి పునాది ఏంటి? నమ్మకం. మన సంగీతానికి పునాది ఏంటి? కష్టపడి పనిచేస్తే ఎవరికన్నా అవకాశం ఇస్తాం, ఎవరికన్నా. ఆ రోజుల్లో ఎట్లా, ఆ రోజులు ఆ రోజులు అని అంటున్నాం అంటే ఆ రోజులకి ఈ రోజులకి పెద్ద తేడా లేదు. ఇప్పుడు తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ సెలబ్రిటీ ప్రోగ్రామ్స్లో పాల్గొనే ఎవ్వరు కూడా ఒక్క సినిమాలో కూడా పాడలేరు, తెలుసా మీకు?
కరెక్ట్.
వీళ్ళకి సినిమా ఛాన్సులు రావు వీళ్ళకి. ఇదంతా ఒక పెద్ద mafia. This is a big mafia, too absolute business ఇది.
ఇదంతా business కదా. యా, టీఆర్పీ రేటింగ్స్ మధ్యలో అడ్వర్టైజ్మెంట్స్, వాటి మీద ఫండింగ్, లేకపోతే ఇంకొక.
ఇది పెద్ద మాఫియా, అడ్వర్టైజ్మెంట్స్, ఇదంతా పెద్ద మాఫియా.
యా.
ఇప్పుడు ఈ singer Sunitha లాగా బాగా ఇంటెలిజెన్స్ వాడి, she knows how to play the game. ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో ఎట్లా పైకి వెళ్ళాలి అనేది ఇట్లాంటి జాదుగాళ్ళు అతి కొద్ది మంది, 100 మందిలో ఒకళ్ళు ఉంటారు. ఆ ఒక్కళ్ళే ఈవిడే. ఆవిడ చిన్నగా సన్నగా మాట్లాడినంత మాత్రాన ఆవిడ వ్యక్తిత్వం అంత చిన్నగా సన్నగా కాదు అది.
రైట్. అయితే ఇప్పుడు ఓవర్సీస్ నుంచి ఇండియా వెళ్ళిపోవాలి, నేను singer అయిపోవాలి అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? వాళ్ళ కెరీర్ వాళ్ళకి నచ్చిన ప్యాషన్లో చూసుకోమంటారా, లేకపోతే వాళ్ళకి సింగింగే ప్యాషన్ అయితే కనుక దాన్నే ప్రొఫెషన్గా ఎంచుకోమంటారా?
సింగ్ ఏ ప్యాషన్ అయితే దాన్నే ప్రొఫెషన్గా ఎంచుకొని వాళ్ళే ఒక స్టూడియో, యూట్యూబ్ ఛానల్స్ని స్టార్ట్ చేసి వాళ్ళే ఆల్బమ్స్ని రిలీజ్ చేయండి. ఇండియా వెళ్ళి పాడాలనుకునేది ఒక భ్రమ, ఇండియా వెళ్ళి పాడాలనుకునేది ఒక మిథ్య, ఇండియా వెళ్ళి పాడాలనుకునేది ఒక ఫ్రాడ్.
బా సూపర్,
అది అక్కడ మీరు ఎప్పటికీ సక్సీడ్ కాలేరు.
thank you sir.